పుట్టుకతోనే వైకల్యం, ఐదో ఏటే తండ్రి మరణం, ఏమీ తెలియని వయసులో పెళ్లి, ఇలా సవాళ్లు చుట్టుముట్టినా అదరలేదు బెదరలేదు ఆ యువకుడు. చదువు ఒక్కటే తన జీవితాన్ని మార్చగలదని నమ్మాడు. చిరునవ్వుతోనే కష్టాలకు ఎదురు నిలిచాడు. భార్యా పిల్లలకు దూరంగా ఉంటూ పుస్తకాలతో కుస్తీ పట్టాడు. గ్రూప్-1 సహా 7 ప్రభుత్వ కొలువులు కొట్టాడు. నమ్మకానికి పర్వతాల్ని కూడా కదిలించే శక్తి ఉంటుందని నిరూపించాడు నిజామాబాద్కు చెందిన దివ్యాంగుడు సుధీర్ కుమార్.
పుట్టుకతో వచ్చిన వైకల్యం వల్ల ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నాడు ఈ యువకుడు. ఆర్థిక ఆసరా కోసం పార్ట్ టైం కోసం వెళ్లినా ఎవరూ ఉద్యోగంలో నియమించుకోలేదు. కాని తిరస్కారాలే తన విజయ సోపానాలుగా మలచుకున్నాడు. తానేంటో నిరూపించుకోవాలని, తలరాత మారాలంటే చదువొక్కటే శ్రీరామరక్ష అని నమ్మాడు. రాత్రింబవళ్లు కష్టపడి చదివి ఏకంగా 7 ప్రభుత్వ కొలువులు కొట్టి శభాష్ అనిపించుకుంటున్నాడు. ఒంటి చేతితో పుస్తకం తిరగేస్తున్న ఈ యువకుడు సుధీర్ కుమార్. నిజామాబాద్ జిల్లా మోపాల్ స్వస్థలం. తనకు 5 ఏళ్లున్నప్పుడే తండ్రి మరణించాడు. తల్లి కూలి పనులు చేస్తూ ముగ్గురు పిల్లల ఆలనాపాలనా చూసింది. చదువులో చురుగ్గా ఉండే సుధీర్ బీటెక్ పూర్తవ్వగానే అధ్యాపకుడిగా విధుల్లో చేరాడు. పెళ్లయ్యాక భార్య ప్రోత్సాహంతో పోటీ పరీక్షలకు సన్నద్ధమై గ్రూప్-1తో సహా 7 ప్రభుత్వ కొలువులు సాధించాడు.
నా విద్యాభ్యాసం 5th వరకు దుబ్బా గవర్నమెంట్ స్కూల్లో, దాని తర్వాత 6th నుంచి 10th వరకు హాస్టల్తో పాటు మోపాల్ రెసిడెన్షియల్ హాస్టల్లో చదివాను, గవర్నమెంట్ హాస్టల్లో. దాని తర్వాత స్కూల్లో ఫస్ట్ రావడం వల్ల నాకు ఇంటర్మీడియట్ కూడా ఒక ఎన్ఆర్ఐ ఫ్రీగా చదివించాడు. శ్రీ విశ్వశాంతి జూనియర్ కాలేజ్లో 2008లో ఇంటర్మీడియట్ అయిపోయింది. బీటెక్ విజయరూర్ ఇంజనీరింగ్ కాలేజ్ నిజామాబాద్లో 2012లో అయిపోయింది. అదే సమయంలో అయిపోగానే అదే కాలేజీలో ఫ్యాకల్టీగా వర్క్ చేస్తూ 2014లో నా ఎంటెక్ కంప్లీట్ చేశాను. ఎంటెక్ చేస్తున్న సమయంలోనే నా మ్యారేజ్ కూడా అయ్యింది. మ్యారేజ్ అయిన తర్వాత నేను ఇప్పటి వరకు 7 గవర్నమెంట్ జాబ్లు సాధించాను.
2016లో రైల్వే శాఖలో గ్రూప్ డి ఉద్యోగం సాధించాడు సుధీర్ కుమార్. 2017లో గేట్ రాసి బీఎస్ఎన్ఎల్లో జేటీఓ ఉద్యోగంలో భాగంగా కేరళలో విధులు నిర్వహించాడు. 2018లో ఈసీఐఎల్లో నెల రోజులు ఉద్యోగం చేశాక ఎన్టీపీసీలో ఎగ్జిక్యూటివ్ ట్రైనీగా మరో జాబ్ సాధించాడు. 2018లో ఎన్టీపీసీ నాగ్పూర్లో పోస్టింగ్, ఏడాది క్రితం రామగుండం ప్లాంట్కి బదిలీపై వచ్చాడు. ప్రస్తుతం అక్కడే O&M విభాగంలో డిప్యూటీ మేనేజర్గా విధులు నిర్వహిస్తున్నాడు సుధీర్ కుమార్.
18లో ఎన్టీపీసీలో నాగ్పూర్లో పోస్టింగ్ రావడం వల్ల అక్కడ ఒక 5-6 సంవత్సరాలు ఉన్న తర్వాత లాస్ట్ ఇయర్ 2024లో రామగుండంకి ట్రాన్స్ఫర్ అయ్యాను నా సొంత రాష్ట్రంలో. 2018 24లోనే ఇంకొక గవర్నమెంట్ జాబ్ అసిస్టెంట్ సైంటిస్ట్గా ఐఎండిలో జాబ్ వచ్చింది. అది నిజామాబాద్లోనే పోస్టింగ్ కూడా రావడం చాలా ఆనందం అనిపించింది. కొన్ని కొన్ని అనివార్య కారణాల వల్ల, పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల నేను దాంట్లో జాయిన్ కాలేకపోయాను. ఇప్పుడు ఈ ప్రస్తుతం నేను గ్రూప్ 1, గ్రూప్ 3 కూడా సెలెక్ట్ అయ్యాను. పోస్టింగ్ ఇంకా పెండింగ్ ఉండడం వల్ల ఎన్టీపీసీలోనే ప్రస్తుతం డిప్యూటీ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను రామగుండంలో.
ప్రపంచాన్ని మార్చాలంటే చదువొక్కటే మార్గమని భావించాడు సుధీర్ కుమార్. చిన్నప్పుడు అనేక అవమానాలు ఎదురయ్యాయన్న సుధీర్ ప్రభుత్వ ఉద్యోగం వచ్చాక పరిస్థితుల్లో మార్పు వచ్చిందని సంతోషం వ్యక్తం చేస్తున్నాడు. భవిష్యత్తులో తనలాంటి పిల్లలకు సహాయం చేస్తూ అన్ని విధాలా అండగా ఉంటానని చెబుతున్నాడు.
నేను నా జీవితంలో నేర్చుకున్న ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, చదువు ఒక ఆయుధం, ప్రపంచాన్ని చేంజ్ చేయగలుగుతుంది. దీనివల్ల ఎంతోమంది, నేను చాలామందిని ఇన్స్పిరేషన్ తీసుకున్నాను. ఎవరైతే చదువుతో పాటు ఎదిగి వాళ్ళ సోషియో ఎకనామిక్ బ్యాక్గ్రౌండ్ మొత్తం చేంజ్ చేసుకున్నారో వాళ్ళ ఇన్స్పిరేషన్ తీసుకొని ఇదే మోటివ్ నేను విజన్ కూడా అందరికి ఇద్దామని, అందరి యువతకు ఇద్దామని కోరుకుంటున్నాను. దీనిని యూజ్ చేసుకొని కంపల్సరీ ఏదో ఒక రోజు సివిల్ సర్వీస్ కొట్టాలనే నేను దృఢ నిశ్చయంతో ఉన్నాను.
సుధీర్ కుమార్ రాత్రి 2-3 గంటల వరకు కూర్చుని చదువుతాడని చెబుతున్నారు భార్య నిఖిత. ఎప్పుడు వీలు దొరికినా టైం వృధా చేయకుండా బుక్కు ముందు పెట్టుకుంటాడని, అతడి లక్ష్యం సివిల్స్ అని, అది సాధించేందుకు తనవంతుగా సహకారం అందిస్తానంటున్నారు.
చాలా కష్టపడతాడు. నైట్ 2-3 వరకు చదువుతూనే ఉంటాడు. కానీ మేము ఆయనకి ఇబ్బంది పెట్టాము, చదువుకోని అని వదిలేస్తాము. ఆయన ఎప్పుడు టైం దొరికినా సరే బుక్ ముందట పెట్టుకొని చదువుతూనే ఉంటాడు. ఎక్కడికైనా సరే, ఎక్కడికి వెళ్ళినా సరే, బుక్స్ తీసుకోకెళ్ళినా ఫోన్లో అయినా సరే చదువుకుంటూనే ఉంటాడు. చదువును మాత్రం ఎప్పుడు వదలడు ఆయన. ఆయన అసలు మొత్తం ఆయన నేను సివిల్స్ కొట్టాలి, సివిల్స్ కొట్టాలని ఒక పట్టుదలతోనే ఉన్నాడు. ప్రస్తుతానికైతే ఇప్పుడు గ్రూప్ 1 కొట్టాడు, అది చాలా హ్యాపీగా ఉంది. ఇంకా సివిల్స్ కూడా కొట్టాలి ఆయన. ఆయన సివిల్స్ కొట్టేంతవరకు, ఆయన గోల్ రీచ్ అయ్యేంతవరకు నేను చాలా సపోర్ట్ చేస్తాను ఆయనకి. ఎప్పుడు మేము ఇలానే హ్యాపీగా ఉండాలి. ఆయనకు సపోర్టింగ్ చాలా ఇస్తాను నేను ఎప్పుడైనా సరే.
జీవితం మారాలంటే అది విద్యతోనే సాధ్యమని నమ్మిన సుధీర్ కుమార్ ఇప్పటికే 7 ఉద్యోగాలు సాధించాడు. భవిష్యత్తులో సివిల్స్పై గురిపెట్టి సన్నద్ధమవుతున్నాడు. అతడి సంకల్పం నెరవేరాలని మనమంతా కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాం.